హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారములు. నేనైతే మీ కిరణ్ని. నేనైతే ఫ్రెండ్స్ ఈరోజు అయితే ఫీల్డ్కి వెళ్ళడం జరిగింది. నాంది ఫౌండేషన్లో నేను చేస్తున్నాను. ఫీల్డ్కి వెళ్ళడం జరిగింది. వెహికల్ అయితే లేదు, నడుచుకుంటూ వెళ్తున్నాను. నా వెహికల్ అయితే ఈరోజు మా బామర్ది పని ఉందనేసి పాడి తీసుకెళ్ళడం జరిగింది. అందుకని నాకు వెహికల్ లేక నడుచుకుంటూ వస్తున్నాను. మా రోడ్డు మీకు చూపిద్దామనేసి చూపిస్తున్నాను. ఇదండి, ఇలాగే నడుచుకుంటూ వచ్చాను. చూస్తున్నారు కదా, అంత మట్టి రోడ్ అండి మా రోడ్ అయితే. ఇంత వర్షం పడినా బురద బురద ఉంటుంది, బండి మాత్రం జారుద్ది. పెద్ద వెహికల్ అయితే రావండి, వస్తాయి కానీ మధ్య దాకానే. ఎందుకంటే మార్గమధ్యంలో పెద్ద బండి అనేది <clears throat> దొర్లిపోవడం జరిగింది. అందుకనేసి పెద్ద వెహికల్ అయితే రావు, బైకులు మాత్రమే వస్తాయి. చూస్తున్నారు కదండి రోడ్డు. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా తుఫాన్లో జారిపడ్డాయి బండరాలని కూడా. ఇదిగో అలాగే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా రోడ్ అయితే ఎలా ఉందో. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ వాటర్ అయితే ఎప్పటికీ ఇక్కడ వాటర్ ఉంటుంది. వేసవి సమ్మర్ సీజన్లో కూడా ఇక్కడ వాటర్ అనేది తగ్గిపోదు, ఎప్పటికీ వాటర్ వస్తూనే ఉంటుంది. ఈ కుక్క అయితే నా వెనకాల పరిగెడుస్తుంది. నేను ఏదో భయపడాను. వేటి తీసుకుంటూ ముందుకెళ్తుంటే రయ్యాన్ని పరిగెడికి వచ్చింది. ఏటా వెనకాల చూసిగా కుక్క ఒళ్ళు జరగలించాను. ఇది కనిపిస్తుంది అడ్డ చెట్లు అంటారండి. అడ్డపీకలు ఉంటాయి కదా, తినే ఉంటారు మీరు. పూలైతే పూసినాయి. చూస్తున్నారు కదా, మొత్తం దొల్లేసిందండి, కింద మట్టి అంతా జారేసింది రోడ్డు అడ్డంగా. అందుకనే పెద్ద బలైన రావు.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎలాంటి రోడ్లు మా రోడ్లు చాలా నరకైతే అనుభవిస్తున్నామండి. బండ ఈ రోడ్లు అడ్డంగా పడిపోయిందని చెప్పాను కదా, అదే బండ అండి. చూస్తున్నారు కదా, చాలా లోయ అంటే లోయ అంటే ఇది పెద్ద లోయ. ఏం మిస్ అయినా కిందకి పోవాల్సిందే. ఇదిగోండి ఆ బండ పడిపోయిందని కదా, ఓన్లీ బైకులలో మాత్రమే ఉంది, పెద్ద వెహికల్ అయితే రావు. చూస్తున్నారు కదా, ఇదేనండి బండ. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఈ సందుగుండా బైకులతో పోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.